ఒక్క రూపాయి కానీ ఇవ్వలేదు, ఒక నెల జీతం కానీ ఇవ్వలేదు. నేను ఏ నెల వరకు చేసినా ఆ నెల వరకే జీతం ఇచ్చి మమ్మల్ని తీసేసిర్రు సార్. ఇప్పుడు మా బాధ ఏంటంటే మాకు ఎక్కడ కూడా ఏం ఆధారం లేదు, ఏమి తినడానికి లేదు. మాకు ఇప్పుడు కావాల్సింది ఏంటి, కనిష్టం ఒక 10 లక్షలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పి కేసీఆర్ సార్ చెప్పిండు, అది ఉన్నది కూడా. మళ్ళీ అదొకటి ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఏమన్నా పింఛని ఇప్పుడు వికలాంగులకు ఇస్తున్నాడు పింఛని, ఆ పింఛని మాకు కూడా పింఛని ఇంత ఇచ్చి మరి ఓ 10 లక్షలు మాకు ఇచ్చి మమ్మల్ని మాకు సంతోషంగా ఉంటుంది కదా సార్. ఖాళీ అంగన్వాడీలకు ఇస్తున్నాడు, ఆశా వర్కర్స్కి ఇస్తున్నాడు. మేమేం పాపం చేసినాము? ఇన్నేళ్ళు చేసినాం, 36 సంవత్సరాలు చేసిన సార్ నేను. మాకైతే ఏం ఆధారం లేదు, భూములు లేవు, వ్యవసాయం లేదు, మరి ఇండ్లు సొంతం బిల్డింగులు లేవు, ఏమీ లేవు మాకు. అట్లాంటిది మేము ఇన్నేళ్ళు దేశానికి సేవ చేసినాం, మస్తు కష్టపడ్డాం, అన్ని బందోబస్తులు చేసినాం, అన్నీ చేసినాం. ఈరోజు మాకు ఒక లెటర్ చేతికి ఇచ్చి పంపించిండు, ఒక 1 ఇయర్ ముందు తీసేసిండు సార్. ఎందుకు తీస్తున్నావు ఇట్లా అనేసి అడిగితే పో పో అని నూకేసిండు. ఎవరు? ACP Bhaskar Murthy sir commandant. తీసి ఇట్లా ఇసిరి కొట్టి చింపి పడేసిండు నా ఫైల్ అంతా. ఎందుకు చేస్తున్నావు సార్ అట్లా చెప్పండి, మాది ఏమైనా తప్పు ఉందా, ఏముంది, ఎందుకోసం అట్లా చేస్తున్నావు అని అంటే, ఇంకా చిన్నపిల్ల చేయడానికి 60 సంవత్సరాలు కాలేవంటే చూడండి సార్ ఇంకొక 1 ఇయర్ ఉన్నదని కూడా చూపిస్తే కూడా ముఖం చూడకుండా తీసి పడేసిండు అట్లా. మరి ఇప్పుడు మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాము, ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గర తిరుగుతున్నాము. మా కడుపు మీద కొట్టింది ఎవరని అంటే డీసీపీ గారు కొట్టిండు మా కడుపు మీద. కేసీఆర్ సార్ పర్మనెంట్ చేస్తున్నాడు, మేము డ్యూటీలు ఉన్నప్పుడు జీతాలు పెరిగినప్పుడు. కానీ జీతాలు పెంచిర్రు, సరే మాకు పర్మనెంట్ చేయలేవు, జీతాలు పెంచుతున్నావు. మరి అట్టగా మేము చేతనైన రోజులు చేసుకుంటాం కదా, పర్మనెంట్ లేనప్పుడు చేతనైన రోజులు చేసుకుంటాం కదా, మరి అట్లా కూడా చేసుకొని ఇవ్వలేదు. ఎట్లా చేసుకొని ఇవ్వలేదు, మమ్మల్ని తీసేసిండు, ఒట్టి చేతులతో పంపించిండు. ఆశా వర్కర్కి నువ్వు నిన్నలే మొన్న పుట్టిన ఆశా వర్కర్కి నీకు 2 లక్షలు 3 లక్షలు ఇస్తున్నావు. మరి మేము 84 నుంచి చేస్తున్నాం, 240 రూపాయలు జీతం సార్. అప్పుడు ఎప్పుడు 2-3 నెలలకు ఒకసారి వస్తుండే. అప్పటి నుంచి మేము ఇండ్ల మీద చేసి చేసి నాకైతే ఇక్కడ బొక్కలు అరిగిపోయినాయి. అంత కష్టం చేసినా ఏం ఒక్క రూపాయి లేకుండా ఇంటికి పోతే ఈరోజు ఏం తిని బతకాలా, ఎలా బతకాలా?
సరే, మీరు ఏం డిమాండ్ చేస్తావు, ఏం
నాకు డిమాండ్ ఏం లేదు సార్. ఒక 10 లక్షలు ఇచ్చి, మామూలుగా 10 లక్షలు ఇచ్చి రిటైర్మెంట్ బెనిఫిట్ కింద ఒక డబల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పి ఒప్పుకున్నాడు కేసీఆర్ సార్, ఒప్పుకున్నాడు. ఈయన కూడా చేస్తాడు, రేవంత్ రెడ్డి సార్ కూడా చేస్తున్నాడు. మేము కష్టపడి మరి రేవంత్ రెడ్డి సార్ వస్తే చేస్తాడేమని చెప్పి కష్టపడి గెలిపించినాం. మళ్ళీ మాకు ఒక డబల్ బెడ్రూము ఒక 10 లక్షలు ఇచ్చి వికలాంగుల పింఛని ఎంత ఇస్తున్నాడో అంత ఇస్తున్నా చాలు, మేము బతుకుతాం బతికినంత కాలం. అది నా కోరిక. ఇతరుల సాయం చేసేటట్టు చేయండి సార్, మేము చాలా బాధలో ఉన్నాం.